ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
ప్రభుత్వం మొండి వైఖరి వీడి సమగ్ర శిక్ష ఉద్యోగులతో చర్చలు జరిపి న్యాయం చేయాలని, లేదంటే ఈ నెల 27 నుంచి కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఉన్న టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఉద్యోగులందరికీ కూడా సమ్మెలోకి దించుతామని సమగ్ర శిక్ష ఉద్యోగుల రాష్ట్ర జేఏసీ ప్రధాన కార్యదర్శి జి ఝాన్సీ సౌజన్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జనగామ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న సమ్మెకు మంగళవారం ఆమె సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కుంటుపడిందని, ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకోవాలన్నారు. ఇప్పటికే బలుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లలు కేజీబీవీ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారని, వారందరూ పరీక్షలకు సన్నద్ధం కావాలంటే సరైన సమయంలో బోధన జరగాలన్నారు. 15 రోజులుగా సమ్మె చేస్తున్నా ఏమీ పట్టనట్లు వ్యవహరించడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడు రమేష్, కార్యదర్శి రవీందర్ రెడ్డి, అన్నపూర్ణ, రాణి తదితరులు పాల్గొన్నారు.
సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య. మేము సమగ్ర శిక్షలో 18-20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. కానీ వచ్చిన ప్రతి ప్రభుత్వం కూడా మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని, పే స్కేల్ ఇస్తామని చెప్తున్నారు. కానీ ఎవరు హామీని నిలబెట్టుకోవడం లేదు. గత ప్రభుత్వంలో అసెంబ్లీ ఎలక్షన్స్ కు ముందు కూడా మేము ఇలాగే నిరవధిక దీక్షలు చేయడం జరిగింది. అప్పుడు మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు హామీ ఇచ్చి ఉన్నారు, వచ్చినటువంటి 100 రోజుల్లోనే మీ సమస్యలు సాల్వ్ చేస్తాము, మీ యూనియన్ లీడర్లు పిలిచి మాట్లాడతామన్నారు. కానీ ఎటువంటి స్పందన లేదండి. ఈ 1 ఇయర్ లో మేము చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేని కారణంగా మేము గత మంత్ సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఎటువంటి స్పందన లేదు. మేము రిలే దీక్షలు మొదలు పెట్టిన తర్వాత మా కమిషనర్ గారు మమ్మల్ని పిలిచి మాట్లాడారు. తన చేతిలో ఉన్నటువంటి నాన్ ఫైనాన్షియల్ విషయాలన్నీ కూడా సారు సాల్వ్ చేస్తానన్నారు. 3 గంటలు మాతో చర్చలు జరిపారు. తమ బిడ్డలుగా భావించి అన్ని ఇస్తానన్నారు సారు. కానీ ఫైనాన్షియల్ విషయం అనేది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలసీ మ్యాటర్ కాబట్టి తన చేతుల్లో లేదని చెప్పారు సార్. కానీ అన్ని ప్రభుత్వాలు ఇలానే మోసం చేస్తున్నాయి కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం అనేది జరిగింది అందరము. కానీ ఇలానే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు ఎదురు చూడాల్సి వస్తుందేమోనని ప్రభుత్వాన్ని చేరుకోవడానికి మేము ఎంచుకున్నటువంటి మార్గమే ఇది తప్ప మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మహిళా మనులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు 14,000 మంది మహిళలు రోడ్డెక్కి ఉన్నారు. మేము 15 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. 495 కస్తూర్బా స్కూల్స్ లో కూడా టీచర్లు అందరూ రోడ్డు మీద ఉన్నారు. కానీ ఇద్దరు టీచర్లు మేము స్కూల్లోనే ఉంచామట. వాళ్ళు సమ్మెలో భాగంగానే ఉంటున్నారు. కానీ ఎటువంటి సంతకాలు చెయ్యట్లేదు. పిల్లలు సేఫ్టీ సెక్యూరిటీ అనేది చూస్తున్నారు. కానీ ఇప్పటికీ ఎటువంటి స్పందన లేదు కాబట్టి ఈ రోజు ఆ ఉన్న ఇద్దరు టీచర్లు కూడా 27వ తారీఖు నుంచి మేము కూడా బయటకు వస్తామని చెప్పేసి మేము DEO గారులకి ఈ రోజు ముందస్తుగా మనము తెలియజేయాలి కాబట్టి మేము తెలియజేస్తున్నాం సార్. కనీసం ప్రభుత్వం అనేది మమ్మల్ని హ్యుమానిటీ గ్రౌండ్ లో ఆలోచించి మేము ఎంత బాధ్యతాయుతంగా పనిచేస్తున్నామో భవిత కేంద్రాలలో, కేజీబీవీలలో మనము ఎంఆర్సీ సిబ్బంది, డిపిఓ స్టాఫ్, సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా బతికేటటువంటి పరిస్థితి లేదు. పెరిగినటువంటి రేట్లకు అనుగుణంగా మా జీతాలు పెంచాల్సినటువంటి అవసరం, రెగ్యులర్ చేస్తామని చెప్పేసి అన్నారు. రెగ్యులర్ అనేది ఇప్పుడే తక్షణమే జరగకపోయినా తక్షణమే పే స్కేల్ అమలు చేయాల్సిందిగా సమగ్ర శిక్ష ఉద్యోగులకి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్. అప్పటి వరకు మా సమ్మె కొనసాగుతూనే ఉంటుంది. ఇద్దరు టీచర్లను అక్కడ నుంచి పిల్లల సేఫ్టీ అయితే చూస్తున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ స్పందన లేదు కాబట్టి ఆ ఇద్దరు టీచర్లను కూడా మేము వెనక్కి తీసుకోవడం అనేది జరుగుతుంది. మళ్ళీ గవర్నమెంట్ యొక్క స్పందనని బట్టే నాన్ టీచింగ్ సిబ్బంది కూడా నెక్స్ట్ మేము సమ్మెలోకి తీసుకోవడం జరుగుతుంది సార్.